హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు క్లెయిమ్స్ పై సుప్రీం కోర్టు సంచలన తీర్పు. వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎఫ్ ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. చనిపోయిన వ్యక్తికి సంబంధించిన ప్రొవిడెంట్ ఫండ్ ఇన్సూరెన్స్, ఇతర బ్యాంకు బకాయిలను పొందేందుకు నామినీలు ఇకపై కోర్టు చుట్టూ తిరగవలసిన అవసరం లేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. Union of India versus Paresh Chandra Mandal case విచారణ సందర్భంగా జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ కెవి విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఈ కీలక తీర్పును వెలువరించింది. ఈ పిటిషన్పై పూర్తి వాదనలు విన్న తర్వాత, నామినీ వివరాలు స్పష్టంగా ఉన్నప్పుడు ప్రభుత్వ శాఖలు, బ్యాంకులు ఖచ్చితంగా సక్సెషన్ సర్టిఫికెట్ సమర్పించాలని ఒత్తిడి చేయకూడదని కోర్టు ఆదేశించింది. నామినేషన్ ప్రక్రియ ముఖ్య ఉద్దేశమే కుటుంబానికి ఆర్థిక సహాయం త్వరగా అందేలా చూడటమని, కోర్టు సర్టిఫికేట్లు అడగడం వల్ల ఆ ఉద్దేశమే దెబ్బతింటుందని ధర్మాసనం అభిప్రాయపడింది. అయితే నామినీకి డబ్బులు అందినంత మాత్రాన వారే పూర్తి యజమాని కారని, ఇతర చట్టబద్ధమైన వారసులు ఎవరైనా ఉంటే వారు తమ వాటా కోసం నామినీపై సివిల్ కోర్టులో క్లెయిమ్లు చేసుకోవచ్చని కోర్టు స్పష్టం చేసింది. ప్రభుత్వ బాధ్యత కేవలం నామినీకి నిధులు విడుదల చేయడమేనని, ఆ తర్వాత వారసత్వ విధానాలు ఉంటే అవి సివిల్ చట్టాల ప్రకారం తేల్చుకోవాలని సుప్రీంకోర్టు వివరించింది. ముఖ్యమైన వివరాలేంటి ఇక్కడ మనం తెలుసుకుందాం. ఈ తీర్పుతో నామినీ పేరు ఉంటే బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీలు సక్సెషన్ సర్టిఫికేటు అడగలేవు. కోర్టు నిర్ణయంతో మరణించిన వారి ఆశ్రితులకు డబ్బులు త్వరగా అందుతాయి. డబ్బులు నామినీకి అందకపోయినా చట్టబద్ధమైన వారసులకు వాటిపై హక్కు ఉంటుంది.